ఈ స్త్రీ పేరు లూదియ. ఈ లూదియ ఊదారంగు పొడి అమ్ముకునే తుతైరా పట్టణస్థురాలు. ఈమె ఊదారంగు పొడి అమ్ముకుంటూ ఉంది. ఆ సమయంలో పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. పౌలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రభువు లూదియ హృదయాన్ని తెరిచాడు. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. లూదియ హృదయం ఎప్పుడైతే తెరవబడిందో అప్పుడు అప్పటి వరకు మాటలు మాత్రమే ఉంది. ఎప్పుడైతే దేవాతి దేవుడు తన హృదయాన్ని తెరిచాడో అప్పుడు పౌలు మాటల యందు లక్ష్యం ఉంచడం ప్రారంభించింది. ఆ మాటలు వింటూ ఉంది, ఆ మాటల యందు లక్ష్యం ఉంచింది. ఎప్పుడైతే ఆ మాటల యందు లక్ష్యం ఉంచిందో అప్పుడు తనకు విశ్వాసం కలిగి తనను తన ఇంటి వారందరూ బాప్తిసం పొందారు. ఈ లూదియాలో కొన్ని లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆమెకి విశ్వాసం కలిగిన స్త్రీ, దైవభక్తి కలిగిన స్త్రీ, విశ్వాసం కలిగిన స్త్రీ. అలాగే ఈమె ఆతిథ్యం ఇవ్వడంలో చాలా ప్రాముఖ్యతను, పాత్రను పోషిస్తూ ఉంది. పౌలుని వాళ్ళని బతిమలాడుతూ ఉంది, అయ్యా మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చెప్పి.